కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ.
ముప్పై సంవత్సరాల పత్రీజీ సుదీర్ఘ ధ్యాన ప్రచార కార్యక్రమాల్లో శాఖోపశాఖలుగా విస్తరించిన పిఎస్ఎస్ఎం ధ్యాన ప్రభంజనం కేవలం రవాణా వసతులున్న పట్టణాలకే కాదు, ఏమాత్రం గుర్తింపులేని గూగుల్ మ్యాప్లో వెతికినా దొరకని మారుమూల గ్రామాలకు సైతం ధ్యాన ఆత్మజ్ఞాన వెలుగులను అందించింది. కుల వివక్షతలతో, అంటరానితనంతో ఆలయ ప్రవేశానికి ఆమడ దూరంలో నిలిచిపోయిన అనేక జీవితాలకు సైతం. అలాంటి గ్రామాల్లో ఒకటిగా నిలిచిన కొలమాన్పేట గ్రామాన్ని ధ్యానం ద్వారా దీటైన pyramid మాస్టర్స్గా ఎదిగిన ధ్యానయోగులను మీకు ఇప్పుడు పరిచయం చేస్తున్నాం. వేయి అడుగుల ప్రయాణమైన ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది. ఏ ప్రజా ఉద్యమమైనా, సకల జీవికోటి సంరక్షణ, శాంతి కోసం సాగే ఏ సమసమాజ నిర్మాణమైనా ఒక్కడితోనే మొదలవుతుంది. ఆంధ్రప్రదేశ్ కోస్గి మండలం కొలమాన్పేట గ్రామంలో ఊరికి ఒక్కడు అన్నట్లు శాకాహార కుటుంబంలో జన్మించిన రంగస్వామి ఆచారికి ఆనాపానసతి ధ్యానం రెండు వేల నాలుగులో పరిచయమయ్యింది. నిరంతరం ధ్యానం చేస్తున్నప్పటికీ పత్రీజీ తీవ్రమైన కోపం గురువుని విమర్శించేలా చేసి అతడిని ధ్యానానికి దూరం చేసింది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఆర్థిక సమస్యలతో మిగిలిపోయింది. అలాంటి కష్టకాలంలో తాను చేస్తున్న టైలర్ వృత్తితో పాటు బట్టల వ్యాపారం చేసుకుంటే బావుంటుంది అని ఆలోచించి అప్పు చేసి వ్యాపారాన్ని ప్రారంభించినా ఏమాత్రం లాభం రాకపోగా నష్టాల్లో కూరుకుపోయింది రంగస్వామి జీవితం.
ఆటగదరా శివ ఆటగద కేశవ ఆటగదరా నీకు అమ్మ తోడు.
అప్పుల బాధ భరించలేక ఏం చెయ్యాలో తెలియని అయోమయ స్థితిలో తనకు చావు మాత్రమే శరణ్యంగా భావించి చావడానికి ప్రయాణమైన రంగస్వామికి
ఆటగద జననాలు ఆటగద మరణాలు మధ్యలో ప్రణయాలు ఆట నీకు.
ఊరి పెద్దలు ఆంజనేయస్వామి దేవాలయానికి పూజారిగా ఉండాలని కోరగా చావాలనుకుని ప్రయాణమైన రంగస్వామికి దైవకార్యమే తనకు సరైన మార్గాన్ని చూపగలదని ఆశించి భగవంతుడికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం ప్రారంభించాడు. అలా ఎప్పుడైతే దైవారాధన రంగస్వామి జీవితంలో మొదలైందో తాను రెండు వేల నాలుగులో సాధన చేసిన ధ్యానం తాలూకు అనేక అనుభవాలు, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి ద్వారా విన్న అనేక ధ్యాన సందేశాలు స్మరణకు రావడంతో తిరిగి మరొకసారి రంగస్వామి జీవితంలోకి ధ్యానం, పత్రీజీ బోధించే ఆత్మజ్ఞానం పూర్తిగా ప్రవేశించాయి.
ఇక తాను తెలుసుకున్న ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని గుడికి వచ్చే ప్రతి ఒక్కరికి తెలియజేయడం ప్రారంభించి గ్రామస్తులందరికీ ధ్యానాన్ని పరిచయం చేశారు.
భువిపై ఎవడు కనివిని ఎరుగని అద్భుతమే జరిగెనే.
అలా వందల మందికి మొదట్లో ధ్యానం చెప్పినా వారిలో నలుగురు మాత్రమే ధ్యానులుగా మారారు. వారే వీరన్న, దేవేంద్ర, లక్ష్మన్న, కృష్ణప్ప గార్లు. ఒక పక్క వ్యవసాయ పనులు చేసుకుంటూనే మరోపక్క ఎక్కడ ధ్యాన కార్యక్రమాలు జరిగినా, తమకు దగ్గర్లో ఎక్కడ pyramid నిర్మాణం జరుగుతున్నా తమ వంతుగా వెళ్లి ఎలాంటి ఆర్థిక లాభాన్ని ఆశించకుండా సేవ చేయడం ప్రారంభించారు ఈ నలుగురు.
నీకు నువ్వే దేవుడన్నా భావనంతా గతమున కథే.
అలా వీరు ధ్యానం, శాకాహార భోజనమంటూ ఊరూరూ తిరుగుతున్న తీరును చూసి ఊరి ప్రజలు ఒక్కొక్కరు ఒక్కో మాట అంటున్నా గురువు మీది పూర్తి విశ్వాసంతో ముందుకు నడవసాగారు. ఈ విధంగా పత్రీజీ అందించిన ధ్యానంతో సంపూర్ణ ధ్యాన శాకాహార కుటుంబాలుగా మారి కొలమాన్పేట గ్రామంలో ఒక సరికొత్త మార్పుకు నాంది పలికారు. ధ్యానానికి pyramid శక్తిని ఉపయోగించుకుంటే మూడు రెట్లు లాభం అనే విషయాన్ని గుర్తించిన కొలమాన్పేట ధ్యానులు ఇరవై ఒక్క అడుగుల విస్తీర్ణంలో సుందరమైన మహాయోగి లక్ష్మమ్మ pyramid ధ్యాన కేంద్ర నిర్మాణానికి దారితీసి అంగరంగ వైభవంగా వేలాది సంఖ్యలో తరలివచ్చిన ధ్యానులతో P S S M global founder Parimala Patriji గారి స్వహస్తాలతో ప్రారంభించి పిఎస్ఎస్ఎం అధ్యాయంలో ఒక ప్రత్యేక స్థానాన్ని తమకంటూ సొంతం చేసుకున్నారు కొలమాన్పేట గ్రామ pyramid మాస్టర్లు.
రాజభోగ పులాలస బ్రతుకే మట్టి వాసన రుచి చూసినదే.
ఒకప్పుడు అమ్మలక్కల కబుర్లతో, అత్తాకొడవళ్ల గొడవలతో, ముసలివారి ఏడుపులతో, అర్థంలేని కలహాలతో కకావికలంగా ఉన్న కొలమాన్పేట గ్రామం ఈనాడు pyramid ధ్యానమే చెయ్యాలి అంటూ, శాకాహార భోజనమే ఆరోగ్యమంటూ, మాంసాహారం వద్దంటూ, ప్రతిరోజూ పండగేనంటూ సంబరాలు జరుపుకుంటున్నారు.
భువిపై ఎవడు కనివిని ఎరుగని అద్భుతమే జరిగెనే. దివిలో సైతం కథగారాని విధిలీలే వెలిగెనే.
ఓ pyramid మాస్టర్లారా, ధ్యాన యోగుల్లారా, కొలమాన్పేట pyramid మాస్టర్స్ని స్ఫూర్తిగా తీసుకుని పత్రీజీ కలలుగన్న ధ్యాన జగత్తును సమిష్టిగా సాధించ ముందుకు నడుద్దాం. పదండి, అహింసాయుత భూమాతను సాక్షాత్కరించుకుందాం. పరిగెత్తండి. జయహో ధ్యాన జగత్, జయహో శాకాహార జగత్, జయహో pyramid జగత్, జయహో పత్రీజీ, జయ జయహో పితామహ పత్రీజీ.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.